చంద్రగుప్త టూ, ఇతనిని రెండవ చంద్రగుప్తుడు అని అంటారు. ఇతడు పరిపాలించిన కాలము క్రీస్తు శకము మూడు వందల డెబ్భై ఆరు నుంచి నాలుగు వందల పదిహేను వరకు. సముద్రగుప్తుడి మరణానంతరము అతని కుమారుడైన రెండవ చంద్రగుప్తుడు గుప్త సామ్రాజ్యానికి రాజు అయ్యాడు అనేటువంటి విషయం తెలుస్తుంది. ఇతనికి విక్రమాదిత్య అనేటువంటి బిరుదు కూడా ఉంది. ఇతన్ని దేవరాజు, దేవశ్రీ, దేవగుప్త అని కూడా పిలిచేవారిని తెలియచేయబడుతుంది. కానీ కొంతమంది చరిత్రకారులు చరిత్రకారుల యొక్క శాస్త్రజ్ఞుల పరిశోధనల ప్రకారము ఈ రెండవ చంద్రగుప్తుని ముందు అతని పెద్ద సహోదరుడైన రామగుప్తుడు గుప్త సామ్రాజ్యానికి రాజయ్యాడని తెలుస్తుంది. దేని ప్రకారం తెలుస్తుంది అని అంటే, దేవి చంద్రగుప్తం అనేటువంటి విశాఖ దత్తుడు రాసినటువంటి కావ్యములో రామగుప్తుని యొక్క పేరు అందులో వివరించబడింది. అదేవిధంగా ఈ రామగుప్తుని కాలంలో శాఖరాజుల్లో ప్రముఖమైనటువంటి రాజు ఈ గుప్త సామ్రాజ్యంపై దండెత్తి రామగుప్తుని ఓడించాడు. తిరిగి తనకి స్వతంత్రం సంపాదించుకునేటకు గాను రామగుప్తుడు తన భార్య అయినటువంటి ధ్రువాదేవిని ఈ శాఖరాజుల యొక్క ప్రముఖునికి ఇవ్వచూపాడు. అయితే ఇది చాలా అవమానకరమని భావించినటువంటి తన తమ్ముడు అదే రెండో చంద్రగుప్తుడు ఈ శాఖరాజుల యొక్క ప్రముఖ రాజుని చంపి అతని రాజ్యానికి రాజై అతని భార్య వితంతువైనటువంటి అతని భార్యను కూడా వివాహం చేసుకుని ఈ విధముగా గుప్త రాజుల్లో ఉండేటటువంటి రామగుప్తుని యొక్క పరువును కాపాడేటనేటువంటి విషయము చరిత్రకారుల ద్వారా మనకు తెలుసు. ఇదే రకమైనటువంటి వివరణ మనకి భానుడు రాసినటువంటి హర్ష చరిత్రలోను, రాజశేఖర్ రాసినటువంటి కావ్యమీమాంసలోను కూడా తెలియచేయబడుతుంది. అయితే ఈ రామగుప్తుడు అనేటువంటి రాజు చరిత్రలో ఉన్నాడా లేదా అనేటువంటి మీమాంస చరిత్రకారుని చాలా కాలంగా వెంటాడుతుంది. ఈ మీమాంసను సాధించడానికి అనేక విధములైనటువంటి పరిశోధనలు కూడా జరపబడ్డాయి. ఎందుకంటే ఇతని యొక్క సమకాలీనంలో ఏ విధమైనటువంటి శిలాశాసనాల్లో ఇతని పేరు లేదు. అదే కాలంలో ఇతడు లేదా ఎవరో ముద్రించినటువంటి నాణెములపై కూడా ఇతని యొక్క వివరములు లేవు. కనుక ఈ గుప్తులలో ఈ రామగుప్తుడు అనేటువంటి రాజు లేడు అనేటువంటి వివరణ చాలామంది చరిత్రకారులు భావించారు. అయితే వేరొక కావ్యంలో అది ఈ శాకులకు గుప్తులకు ఉండేటటువంటి ప్రధానంగా రచించినటువంటి ఒక కథాకావ్యంలో ఈ రామగుప్తుడు అనేటువంటి రాజు ఉన్నాడని, ఇతడు ముద్రించినటువంటి నాణెములపై కూడా ఇతని యొక్క బొమ్మ చిత్రింపబడి ఉన్నదని ఆ కావ్యం ద్వారా, ఆ కథ ద్వారా మనకి తెలుస్తుంది. కనుక రామగుప్తుడు అనేటువంటి రాజు రెండో చంద్రగుప్తుని ముందు ఉన్నాడు. రెండో చంద్రగుప్తుని ముందు గుప్త సామ్రాజ్యానికి రాజయ్యాడు. ఇతను కూడా సముద్రగుప్తుని యొక్క పెద్ద కుమారుడుగా భావిస్తారు. తర్వాత కాలంలో ఏం జరిగింది అని అంటే రెండో చంద్రగుప్తుడు క్రీస్తు శకము మూడు వందల ఎనభై ఎనిమిదిలో ఈ శాకులను పూర్తిగా జయించి ఉత్తర భారతదేశంలో తన యొక్క ఉనికిని అతి దూరముగా ఉండేటటువంటి ప్రదేశాలు కూడా వ్యాపింప చేసుకున్నాడు. అదేవిధంగా దక్షిణ భారతదేశంలో ఉండేటటువంటి ఉత్తర దేశం అంతా కూడా, దక్షిణ ఉత్తర భారత ప్రదేశం అంతా కూడా ఇతని యొక్క సామ్రాజ్యం వ్యాపించి ఉండుట మనకు చూద్దాం. ఈ విధముగా ఉండేటటువంటి ఈ విక్రమార్జునుడు, ఈ విక్రమార్కుడు అలాగే విక్రమార్కుని యొక్క యుగము అనేటువంటి యుగానికి చాలా వ్యత్యాసం మనకి కనిపిస్తూ ఉంది. విక్రమార్క యుగాన్ని ఏమని పిలుస్తారంటే ఇది ఒక ప్రామాణిక కాలంగా తీసుకుని ఈ కాలమును అనుసరించి ఏ రాజు ఎప్పుడు రాజ్యం చేశాడనేటువంటి విషయాన్ని చరిత్రకారులు వర్ణిస్తూ వివరిస్తూ ఉంటారు. అయితే ఇక్కడ మనకి కనిపించింది ఏమిటి అని అంటే ఈ విక్రమ యుగము అనేటువంటిది అలాగే రెండో చంద్రగుప్తుడు పరిపాలించినటువంటి ఈ కాలముకు చాలా వ్యత్యాసం మనకు కనిపిస్తుంది. ఇలా కంపేర్ చేసినప్పుడు ఈ రెండో చంద్రగుప్తుడు సుమారు నాలుగు వందల సంవత్సరాలు ఇంకనూ ముందు పుట్టినట్టు, నాలుగు వందల సంవత్సరాల ముందు ఇతను విక్రమాదిత్యుడు అయితే నాలుగు వందల సంవత్సరాల ముందు ఇతనే విక్రమార్కుడైతే ఉన్నట్టు మనకు తెలుస్తుంది. కానీ కాళిదాసు రచించినటువంటి రచనలు, అలాగే కాళిదాసు రచించినటువంటి అనేక నాటకాలు, ఇవన్నీ కూడా విక్రమాదిత్యుని కాలంలోనే రచింపబడ్డాయనేటువంటి విషయం మనకు తెలుస్తుంది. ఈయన రచనలన్నీ ఎప్పుడు జరిగాయి అని అంటే క్రీస్తు పూర్వము యాభై ఎనిమిదవ సంవత్సరంలో జరిగినట్టు మనకు తెలుస్తుంది. కనుక విక్రమాదిత్యుడు కాళిదాసు సమకాలీనుడు. కానీ ఇక్కడ చెప్పుకున్నటువంటి రెండో చంద్రగుప్తుడు ఈ చంద్రగుప్తుడినే విక్రమాదిత్యుడిగా చేస్తున్నటువంటి చరిత్రకారులు ఆ క్రీస్తు పూర్వం యాభై ఎనిమిదవ శతాబ్దమునకు చెందినటువంటి వాడు కాదు. అయితే ఈ నాలుగు వందల శతాబ్దంలో మనకి చైనా నుంచి వచ్చినటువంటి ఫాహియాన్ అనేటువంటి ఒక యాత్రికుడు ఈ రెండవ చంద్రగుప్తుని యొక్క రాజ్యంలో జరిగినటువంటి విషయాలు, ప్రజలు సుఖశాంతులతో ఉండేటటువంటి విషయాలు సుమారు ఆరు సంవత్సరములు ఈ రెండవ చంద్రగుప్తుని కాలంలో ఇతను భారతదేశంలో పర్యటించి తనకు తెలిసినటువంటి విషయాలన్నీ కూడా క్లుప్తంగా వ్రాయటం వలన మరి రెండవ చంద్రగుప్తుడు మరి క్రీస్తు శకము నాలుగు వందల సంవత్సరములకు చెందినవాడిగా మనకు తెలుస్తుంది. ఇతని యొక్క రచనలు, ఫాహియాన్ యొక్క రచనలు మెగస్తనీస్ కంటే చాలా విపులముగా రాయబడ్డాయి. కాబట్టి రెండవ చంద్రగుప్తుడు గుప్త సామ్రాజ్యానికి మరి నాలుగు వందల శతాబ్దంలో, నాలుగు వందల సంవత్సరంలో, క్రీస్తు శకము నాలుగు వందల సంవత్సరంలో పరిపాలించాడు అనేటువంటి విషయం మనకి రూఢి అవుతున్నది.